Nellore నగరం 8వ డివిజన్కు చెందిన Arava Raja ఆధ్వర్యంలో 200 మంది యువకులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన నగర వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పార్టీలో చేరిన యువకులకు ఎమ్మెల్సీ వైసీపీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ అధికార కూటమి ప్రభుత్వానికి ఇంకా 3 ఏళ్లు కాలపరిమితి ఉన్న కార్యకర్తలు, నాయకులు వైసీపీ వైపు చూస్తున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేయాలని సంకల్పం కనిపిస్తుందన్నారు. Arava Raja ఆధ్వర్యంలో 200 మంది యువకులు వైసీపీలో చేరడం సంతోషమన్నారు. పార్టీలో ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని ఆయన భరోసా ఇచ్చారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారుగా 1.5 సంవత్సరం అయింది. ఇంకా 3.5 సంవత్సరం పాటు వారికి పరిపాలించే అధికారం కూడా ఉంది. అయితే ఈరోజు మొట్టమొదటి రోజు నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ, ఏదైతే వాళ్ళు చెప్పినటువంటి మాట మీద నిలబడట్లేదన్న ఆలోచనతో ఈరోజు చాలా మార్పును కూడా ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం. ఈ గడిచిన 1.5 సంవత్సరంగా అధికార పార్టీ ఉన్నప్పటికీ కూడా కూటమిని వదిలిపెట్టి వైఎస్ఆర్సీపీలో చేరడానికి ముందుకు రావడం కూడా జరుగుతుంది. ఈరోజు Arava Raja ఆధ్వర్యంలో తను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ ఎక్కడా కూడా అంటే కూటమి పాలకులు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానీ అక్కడ ఎట్లాంటి పేదవాడికి ఒక మంచి జరగట్లేదన్న ఆలోచనతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేయడానికి కానీ, అలానే వైఎస్ఆర్సీపీతో నడవడానికి కానీ ముందుకు రావడం కూడా జరిగింది. ఈరోజు సుమారుగా తనతో పాటు ఒక 200 మంది యువకులందరూ కూడా ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. నేను తప్పకుండా మాట చెప్తా ఉన్నాను, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా అన్ని వర్గాలకి మంచి చేసే క్రమంలో ఈరోజు నాతో పాటు కానీ పార్టీతో పాటు ఎవరైతే నడుస్తూ ఉన్నారో ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా నాతో పాటు కానీ పార్టీతో పాటు కానీ నడిచి ఈ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయం కావడంలో కష్టపడుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గౌరవం ఉండేలాగా, వారందరికీ సముచిత న్యాయం జరిగి ఉండేలాగా తప్పకుండా నేను చేస్తానని వారికి కానీ వారితో పాటు వచ్చిన వారందరికీ కూడా మాటిస్తా ఉన్నాను. ఇప్పటికే చాలామంది కూడా పార్టీలో చేరడానికి వారు విల్లింగ్నెస్ చూపిస్తూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో వారందరినీ కూడా పార్టీలో చేర్చుకోవడం కూడా జరుగుతుందని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. 8వ డివిజన్
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్. డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.